నిర్గమకాండము పదిహేను అధ్యాయం ఇరవై ఆరో వచనం మళ్ళీ చదువుకుందాము.
నీ దేవు మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నింటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానియ్యను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. మళ్ళీ సరే
ప్రార్థన చేసుకుందాం. దైవిక స్వస్థత ప్రార్థన.
సంఘవృద్ధి
చిన్న అదే సంఘవృద్ధి కొరకు రోజులు స్వస్థత వచ్చిన వారి బిడ్డలకు మేలు కలిగినట్టుగా.
ఏం ప్రార్థన? మహోన్నతుడ, మహాగణుడైన తండ్రి, నీ స్తోత్రం నాయన. అయ్యా, నీ కృపను బట్టి, నీ దయను బట్టి నాయన, ఈ దినము తండ్రి నీ సన్నిధికి మమ్మల్ని నడిపించిన దేవా, నీ స్తోత్రములు నాయన. ఈ సస్యాల కార్యక్రమంలో మీరు మాకు తోడై ఉండండి అయా.
స్తోత్రములు, స్తోత్రం. అవును తండ్రి,
మాకు ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా ప్రభా, మీరుంటే మాకు చాలు దేవా, నీ స్తోత్రములు నాయన.
మీరున్నారు, మీకు స్తోత్రం తండ్రి.
అయా, వచ్చిన బిడ్డలందరినీ దీవించండి, రాలేని బిడ్డలు నడిపించండి ప్రభా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
విస్తారంగా వృద్ధి చేయి తండ్రి, నీ స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన.
స్తోత్రం, స్తోత్రం,
నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో తెలియపరచిన నాయన వాక్య వర్తమానములు బట్టి తండ్రి నీ స్తోత్రం నాయన.
స్తోత్రము నాయన.
ఆ వాక్యం మా పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
స్తోత్రం, స్తోత్రం,
అలాగే సంఘ బిడ్డల పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం నాయన. నాయన నీ కృప స్తోత్రములు తండ్రి, నీ కృపకై స్తోత్రాలు, నీ దయకై స్తోత్రములు నాయన. అయా, ఈ సంవత్సరం జరిగిన ప్రారంభించినటువంటి ఈ సస్యాల కార్యక్రమంలో తండ్రి నాయన, ఈ సంవత్సరం ప్రారంభం నుంచి ముగింపు వరకు మీరే మాకు తోడై ఉండండి దేవా, నీ స్తోత్రము నాయన.
స్తోత్రం, స్తోత్రం,
పన్నెండు మాసములు మాకు తోడై ఉండండి తండ్రి, నీ స్తోత్రం నాయన.
స్తోత్రం.
అలాగే రెండో శనివారం జరుగుతున్న ఉపవాస ప్రార్థన కూడా మాకు తోడై ఉండండి దేవా, నీ స్తోత్రం.
అవును తండ్రి.
అయ్యా నాయన, క్రమంగా నీ సన్నిధిలో చేయగలిగినట్లు మమ్మల్ని దీవించండి తండ్రి.
స్తోత్రం,
అయ్యా నీ స్తోత్రం నాయన. నీ దాసుని ప్రయాణాన్ని కూడా దీవించండి అయ్యా. అయ్యా, సాధ్యం కాంది సాధ్యపరిచేటట్టు చేసే తండ్రి నీవు నాయన.
స్తోత్రం, స్తోత్రం. వందనాలు.
మనుషులైతే చేయగలరేమో కానీ నిన్ను బట్టి తండ్రి నీ స్తోత్రం నాయన.
స్తోత్రం,
దుష్టుల పండ్లు విరగొట్టువాడు నీవు తండ్రి, నీ స్తోత్రం నాయన. అయ్యా నాయన, మా పట్ల నీవుండి మాకు యుద్ధం జరిగించింది దేవా, నీ స్తోత్రం నాయన. నీ దాసుని ప్రయాణంలో కూడా క్షేమంగా నడిపించండి, క్షేమంగా తీసుకు క్షేమంగా నాయన తీసుకురా తండ్రి, నీ స్తోత్రాలు. అలాగే సంఘ వృద్ధి కావాలి తండ్రి, విస్తారంగా అభివృద్ధిపరచు నాయన.
అయ్యా ఎవరైతే నలుగుతున్నారో వాళ్ళ ముందు వాళ్ళ కళ్ళు నాయన తెరిపించు తండ్రి, వారి నోరు మూపించు నాయన, అబ్బురపడే అంత ఆశ్చర్యకార్యాలు జరిగించు తండ్రి. అయ్యా చర్చికి వస్తే అంట ప్రభా, వచ్చేవారిని రానికుండా ఆపు చేస్తానన్న వారిని నువ్వు పట్టుకో తండ్రి.
స్తోత్రం,
ఎవరైతే హేతువాదులుగా లేచారో నీకు తెలిసిన ఒక్కసారి వారి కుటుంబాలను చూడు ప్రభా.
స్తోత్రం, స్తోత్రం.
అంతేకాకుండా ప్రభా, ఈ ఆలయం నాయన ఇక్కడ ఏర్పాటు చేసి ఇంత ఖర్చు ఇంత ధనంతో ఏర్పాటు చేసి ప్రభా పరిచర్య జరుగుతుంటే ప్రభా ఈ గ్రామంలో వారికి చింతలేదు నాయన. ఒకసారి నువ్వు తీర్పులోనికి తీసుకురా ప్రభా, నీ స్తోత్రం నాయన. అయ్యా నాయన ఒకసారి నువ్వు తీర్పులోనికి తీసుకురా తండ్రి. పరుగు పరుగు నీ సన్నిధికి వచ్చేటట్టు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను అయ్యా, నీ స్తోత్రం నాయన. ఇశ్రాయేలీయులైన నీ బిడ్డలు అక్కడ ఉన్నప్పుడు బొబ్బాయిన తెగులు ఆ దేశమంతా వ్యాపించిన ప్రభా నీ బిడ్డలైన ఇశ్రాయేలీలకు రానికుండా చేసింది తండ్రి, నీ స్తోత్రం నాయన. అలాగే తెగులు లేకపోతే వీరు మాట వినరు ప్రభా నాయన, నడిపించండి తండ్రి. ఆలయం నాయన సంతోషంగా నాయన నీ సన్నిధిలో అందరు నాయన నిన్ను స్తుతించి నాయన మోకరించి నిన్ను ఘనపరిచే బిడ్డలుగా నాయన నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నిన్ను సొమ్ములేని ప్రార్థన మిషన్ పక్షంగా తండ్రి మా ఆత్మీయ తండ్రి కానీ మీరు వాడుకున్నారు కదయ్యా. అయ్యా అల్పులం బలహీనమయ్యా, అంతటి భక్తి పరులం కూడా కాదయ్యా. అయ్యా ఏసయ్యా అని పిలిచిన కూడా సరిపోయిన వారం కాదు ప్రభా. మమ్మల్ని కూడా ఒక పాత్రగా వాడుకోతండి, నీ స్తోత్రం నాయన. ఆలయం పని ఎంతో ఖర్చుతో ఎంతో ధనంతో ఉంది ప్రభా. నాయన సహాయం చేయనాయన. అయ్యా ధనం కొరకు చేయటం కాదు కానీ ప్రభా, ఇక్కడ చెమ్మటైనా తుప్పైన తినివైనా అన్నావు తండ్రి, కానీ వాడుకునే ధనం అంతవరకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. పనులు జరగాలి కనుక ప్రభా సహాయం చేయనైనా. ఆయా ఆలయం చుట్టూ నైనా కాంపౌండ్ కట్టుకుని సహాయం చేయండి ఈ సంవత్సరం నాయన. బోరు వేయటం సహాయం చేయనైనా. ఆగిపోయిన ఆలయం పని జరిగించడం సహాయం చేతండి. పైన కప్పునైనా చెదలు పట్టిన ప్రభా తీసివేసిన నీ చిత్తానుసారంగా రేకులు వేయటమా, నీ చిత్తం ఏమి చేయదలుచుకున్నావు ప్రభా సహాయం చేతండి. అయ్యా ఈ పంటల విషయంలో కార్యం చేయనైనా కుంగిపోయింది ప్రభా. చెయ్యాలంటే ధనం కావాలయ్యా, ధనం కావాలంటే నీ సహాయం మాకు కావాలి నాయన.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నీ హస్తం ఉంటే మేము ఏదైనా చేయగలం తండ్రి. నీ దయతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకో దేవా. అయ్యా పనులన్నీ సమృద్ధిగా జరిగే సహాయం చేతండి. అయ్యా నాకున్న ఆయాసాన్ని తీసివేతండి, నాలో ఉన్న ప్రతి బలహీనతను తీసివేతండి. అయ్యా నాయన ఎంతో తీవ్రతగా ఆలోచించిన ఆలోచనలన్నిటికీ నాయన ఏ శోధన రానికుండా నాకు జయమిచ్చావయ్యా, నీ స్తోత్రం నాయన. నా తండ్రి నీ స్తోత్రాలు నాయన. కుమారుని దీవించండి తండ్రి. నాయన వారి భవిష్యత్తును దీవించండి నాయన. నీ సన్నిధిలో ఎదిగే మొక్కలుగా బిడ్డలు దీవించమని ప్రార్థిస్తున్నాను. అలాగే తండ్రి ప్రార్థనా పరురాలుగా నాయన అయ్యా నాయన నన్ను సహాయం నన్ను ప్రార్థనా పరురాలుగా చేతండి. అయ్యా నా తొందరపాటు తీసివేయనైనా, బూతులు రానియద్దు ప్రభా. అయ్యా నాకు జ్ఞానం కావాలయ్యా, ఓర్పు కావాలి తండ్రి. నేను నీ సన్నిధిలో మరి ముఖ్య విశ్వాసం కావాలి తండ్రి. అయ్యా నాయన విశ్వాసంతో సరిపోను కానీ నాయన విశ్వాసం తగిన పనులు కావాలి తండ్రి. నీ స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. విశ్వాసం ఉండకపోయినా మంచిదే కానీ విశ్వాసం తగిన ఫలిత ప్రతిఫలం దయచే తండ్రి. నీ స్తోత్రం చెల్లిస్తున్నాను. అయా సభలకు నీ చిత్తమైతే నన్ను కూడా తోడుకున్న కుటుంబ సమేతంగా నడిపించండి అయ్యా. ధనం లేదు ప్రభా, సహాయం చేయనైనా. వచ్చిన ధనాన్ని నువ్వు ఎలా ఆశీర్వదించదైనా ఎలాగనైనా అయా క్రిస్మస్కి వచ్చే కానుకనే మూడు భాగాలుగా యేసు ప్రభా ఉపయోగించారు నాయన పెద్దలు ప్రభా. అయా వచ్చిన కానుక నీ చిత్తానుసారంగా ప్రభా మా సంగతి నీకు తెలుసు నాయన. ధారాళంగా ఉంటే మేము కూడా ప్రభా ఆయన వాడుకునే స్థితి లేకుండా చేతండి. ఇంకా మేము కూడా వర్ధిల్లే జీవితాన్ని దయచేయమని, అలాగే తండ్రి నీ కృపను తోడించినైనా అయా జయపాల కుటుంబాన్ని నడిపించండి. ఆ వారిలో ఉన్న చెడుగును దూరపరచండి నాయనా. నీ స్తోత్రం నాయన. అవకతవకలుగా వస్తున్నటువంటి సలోమిని జ్ఞాపకం చేసుకో. మా కుటుంబాన్ని చిత్తం స్థిరపరచలేక నన్ను తొలగించు నాయన, రాకుండా ప్రభు ఆపు చేతండి. ఎంతో నాయన శోధనలు కల్పిస్తున్నారు ప్రభా నాయన. శోధన లేని బిడ్డలను దయచేయను సంఘంలోకి తండ్రి, పనిచేసే బిడ్డలను దయచే సహారాలను దయచేయమని అయ్యా. మరి ముఖ్యంగా నాయన ఆన్లైన్ పనిలో ముందుండే బిడ్డలను దయచేయమని ప్రభా ప్రార్థిస్తూ, మాలో ఉన్న అవిధేయత, మాలో ఉన్న తిరుగుబాటు, మాలో ఉన్న బలహీనత క్షమించమని పెళ్లి కుమారుడుగా రానైన తండ్రి అయ్యా మా బలహీనతల వైపు, మా తప్పుల వైపు, మా దోషముల వైపు చూడక ప్రభా, తప్పులెంచని తండ్రి అయ్యా నీవు నాయన క్షమించే తండ్రివి, దోషములను క్షమించే తండ్రి అయ్యన్నావు తండ్రి. స్తోత్రం నాయన. కీర్తనలో మీరు తెలియపరిచారు నాయన, నూట ముప్పై కీర్తనలో ప్రభా మా దోషాలు క్షమించే తండ్రి అయ్యన్నావు తండ్రి. స్తోత్రం నాయన. అయ్యా క్షమించినాయన, అట్టి స్థితి నుండి విడిపించినాయన, సంఘవృద్ధిని దయచే, విస్తారంగా దయచేయమని ఈ సంవత్సరం ప్రభా మొదటి నెల ప్రారంభ దినాల్లో ఉండగా నైనా ఈ దినాల్లోనే ఈ నెల కాకముందే నాయన మా పట్ల, మా కుటుంబం పట్ల, సంఘం పట్ల దీవెన ఆశీర్వాదంతో ప్రభా ఈ నెల మొదలుకొని పన్నెండు నెల నన్ను చివరి దినం వరకు నీ కౌగిల్లో మమ్మల్ని భద్రపరచమని, నీ కృపలో భద్రపరచమని, పనుల్లో, సంఘ పనుల్లో, కుటుంబ పనుల్లో, కార్యక్రమాల్లో, ప్రార్థనలో, మీటింగుల్లో ప్రభా రాకపోకలు నీ కృపతో నింపమని, దీవించమని అయ్యా నీ దాసురాలు నాయన ధూళి లాంటి దాన్ని ప్రభా, చెత్త లాంటి దాన్ని, పొట్టు లాంటి దాన్ని నాయన అయ్యా ఈ చిన్న ప్రార్థన చేయగల ప్రార్థన సన్నిధి చేర్చుకోమని, బలమైన ప్రార్థనా పరురాలుగా సహాయం చేయమని, జ్ఞానవంతురాలుగా సహాయం చేయమని, నీ దాసుని స్వస్థవరం ప్రవచన వరం దయ్యం వెళ్ళగొట్టే వరం దయచేయి, జ్ఞానంతో నింపమని నీ దాసునికి ఇచ్చిన నాయన అయ్యా ఐడెంటిటీ కార్డు విషయంలో ఎన్నిక లేకుండా చేశారు ప్రభా, ఎన్నికలోనికి తెచ్చినందుకు తండ్రి నీ కృతజ్ఞతాస్తోత్రం చెల్లిస్తూ నా కుటుంబం పట్ల నేను చేసిన మేలు బట్టి నీకెంతైనా రుణస్థులమైన ఆయన క్షమించి నన్ను దీవించమని, పెండ్లి కుమారుడుగా నన్ను మా తప్పులు మన్నించమని, క్షమించమని, మా కుటుంబాన్ని దీవించమని, నీ దాసుని ప్రయాణంలో కూడా వాహనంలో కూడా ప్రభా మా ఆత్మీయ తండ్రుల ఆత్మ వెనక ముందుంచి క్షేమంగా చేర్చి క్షేమంగా నడిపించమని యేసయ్య ఉన్నతమైన నామమున అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.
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 దైవిక స్వస్థత ప్రార్థన. మహిమా ప్రభావం గల తండ్రి, మానవుని కొరకు సమస్త దానములు గల భూమి ఆకాశం కలుగజేసిన తండ్రి వందనములు. మానవుడు తన జ్ఞానమును వినియోగించి నీవు కలుగజేసిన వాటిని వాడుకొని స్వస్థత నొందుటకు సృష్టిలోని నీ ప్రభావం ఉంచిన తండ్రి నమస్కారములు. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని పలికిన తండ్రి, నీ ప్రవక్తల ద్వారా నీవు అనేక రోగులను స్వస్థపరిచిన నీకు నుతులు. కుమారుడు అయిన తండ్రి, నీవే స్వయముగా నీ ప్రభావము చేత రోగులను స్వస్థపరిచిన నీకు నుతులు. ప్రభువా, పక్షవాత రోగి నీ వద్దకు తేబడి నిన్ను అడగకపోయినను వాని హృదయములోనున్న కోరికను బట్టి స్వస్థపరిచిన నీకు వందనములు. దేవమానవుడైన ప్రభువా, శానా దయ్యములు పట్టినవాడు నిన్ను చూసి నమస్కరించిన చర్యను బట్టి అతనిలోని దయ్యములను వెళ్ళగొట్టిన నీకు నమస్కారములు. జీవమయ్యున్న తండ్రి, ఒక అధికారి వచ్చి నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది, అయినను నీవు వచ్చి నీ చెయ్యి ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకుననెను. అధికారి నిన్ను వేడిన ప్రకారమే వెళ్ళి ఆ చిన్న దానిని స్వస్థపరిచిన నీకు ప్రణతులు. ఏర్పాటు రక్షకమైన ప్రభువా, కనాను స్త్రీ వచ్చి కుమార్తె స్వస్థత కొరకు ప్రాధేయపడి అడుగగా ఆమె కుమార్తెను బాగు చేసిన నీకు వందనములు. పరిశుద్ధుడైన తండ్రి, పది మంది కుష్ఠరోగులు మమ్మను కరుణించుమని వేడుకొనగా వారి మనవి విని మీరు వెళ్ళి యాజకులకు కనపరుచుకొనుడని చెప్పిన నీ మాట ప్రకారం వారు వెళ్ళుచూ దారిలో బాగుపడిరి. ఈ విధముగా స్థలాంతరమున బాగు చేసిన నీకు స్తోత్రములు. ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుతున్న వాటిని ఎల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని చెప్పుచున్నాను అని సెలవిచ్చిన ప్రభువా, మేము ప్రార్థించిన ఆశించిన అంశములు నెరవేరినప్పుడు నెరవేరినవని నమ్మగల కఠిన విశ్వాస పద్ధతిని మాకు అలవర్చిన నీకు వందనములు. మా స్థితిని గతిని ఎరిగిన తండ్రి, మేమెంత ప్రార్థించినా నెరవేరినప్పుడు మా ప్రార్థనాంశము నీ దివ్య చిత్తమునకు సంపూర్ణముగా సమర్పించి నీ సహాయము కొరకు అబ్రహాము వలె నిరీక్షింపగల కృప దయచేయుదువని నమ్ముచూ నీకు స్తుతులు చెల్లించుచూ ఉన్నాము. ఆది కాండం పది పద్దెనిమిది అధ్యాయం ముప్పై నుండి ముప్పై మూడవ వచనం. పరిశుద్ధాత్మ అయిన తండ్రి, నీ సంఘమునకు నీ శక్తులను దయచేసి రెండు వేల సంవత్సరాల నుండి అనేకులను నీ ప్రభావం చేత బాగు చేయుచున్న నీకు స్తోత్రములు. ఈ మా స్తుతులు త్వరగా రానయున్న యేసు నామమున అంగీకరించుము. ఆమేన్. దేవా నాకు కనబడుము, దేవా నాతో మాట్లాడుము, దేవా అందరికీ కనబడుము, దేవా అందరితో మాట్లాడుము.
ఆమేన్. దేవా అందరితో ప్రభువైన యేసు త్వరగా రమ్ము.
ప్రభువైన యేసు త్వరగా రమ్ము. తదాస్తు.
తదాస్తు. దేవునికి స్తోత్రములు.
దేవునికి స్తోత్రములు.
ఆమేన్.
ఆమేన్. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు నాయన. ఇదిగో ప్రభువా, మీరు బయలుపరిచిన బైబిల్ మిషన్ బట్టి దేవదాసయ్య గారి ద్వారా, దైవజనుల దేవదాసయ్య గారు నడిపించినటువంటి బైబిల్ మిషన్ బట్టి మీకు స్తోత్రాలు. ఈ ఉద్దేశంతో మీరు బైబిల్ మిషన్ బయలుపరిచారు. ఆ ఉద్దేశంతో నాయన గాలి ఎంతవరకు వెళ్ళిందో అంతవరకు తండ్రి బైబిల్ మిషన్ వెళ్ళని తండ్రి దేవదాసయ్య గారి ద్వారా దైవజనుల ద్వారా మీరు పోషింపజేసిన తండ్రి మీకు వందనాలు. ఆ గాలి ఎక్కడ సోకిటకు సహాయం చేసే తండ్రి మీ స్తోత్రాలు. ఈ స్థలంలో మీరు ఏర్పాటు చేసినటువంటి పరిచర్యలు ప్రభువ, నానాటికి ప్రభువ వృద్ధిలోని మహావృద్ధిలో తీసుకుని రానైనందుకు మీ స్తోత్రాలు. ఏ కార్యమైనను ఎంచి చేసిన ఎంచి చేసిన ఎంతో వింతగా జరుగు, ఎంతో చక్కగా జరుగు నాయనని సెలవిచ్చిన ప్రభువ నాయన, మీ మహిమను బట్టి, మీ చిత్తాన్ని బట్టి, మీ ప్రభావాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. వచ్చిన వారందరికీ నాయన నాయన లేదని కాదని పంపే తండ్రి కానట్టుగా వచ్చిన వారందరినీ స్వస్థపరిచి పంపు నాయన, మీకు వందనాలు. మీ ప్రభావం నాయన వెల్లడి చేసినందుకు మీకు స్తోత్రాలు. నాయన మీ మహిమను చూపుతున్నందుకు మీకు స్తోత్రాలు. మీ చిత్తాన్ని నెరవేరుస్తున్నందుకు స్తోత్రాలు. అంత మాత్రమే కాదు తండ్రి, మరి బైబిల్ మిషను ఏర్పాటు నాయన బేతేలు గృహవాసుల ద్వారా నాయన గుంటూరు నాయన మహానగరం నుండి ఏర్పాటు చేసిన హెడ్ క్వార్టర్ బైబిల్ మిషన్ మహోత్సవాలను బట్టి స్తుతిస్తున్నాం నాయన. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఇరవై ఆరు జనవరి మాసం ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది నాయన తారీఖులలో నాయన నా తండ్రి నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా వేయబడినటువంటి కాజా నాయన ఆ యొక్క ప్రాంగణంలో వేయబడినటువంటి ఆ పందిరిలో జరగవలసినటువంటి జరుగుతున్న జరుగుతున్న నీ సభలను బట్టి మీ కృతజ్ఞతలు ప్రభువ. తీసుకొని వచ్చున్న ప్రతి నీ బిడ్డను బట్టి స్తోత్రాలు. ఎవరు ఏ పరిస్థితిలో వస్తూ ఉన్నారో, ఎవరు ఏ స్థితిని బట్టి రావాలనుకుంటున్నారో మీ మహిమ కలిగినటువంటి వాక్య వర్తమానాలను బట్టి మీ స్తోత్రాలు. మీ ఏర్పాట్లో నాయన మీరు నిలబెట్టినటువంటి అధికారులను బట్టి ప్రతి ఒక్కరిని బట్టి స్తోత్రాలు. గవర్నింగ్ బాడీ బట్టి మీ స్తోత్రాలు నాయన, జనరల్ బాడీని బట్టి మీ స్తోత్రాలు ప్రభు, అన్ని కమిటీల వారిని బట్టి మీ స్తోత్రాలు తండ్రి. నాయన కావాల్సిన వాతావరణం నాయన ఏ తెగులు నీ కూడా ఆరంభమై సమీపించదని సెలవించినట్టు నాయన వచ్చే వారికి ఎటువంటి అంటు వ్యాధులు ఎటువంటి అనారోగ్య పరిస్థితులు రాకుండా మీ గుడారం నాయన ఆ గుడారం చుట్టూ మీకు కంచి ఉంచినందుకు యోబు గారి గృహ చుట్టూ మీరు స్తోత్రాలు చేసుకుంటున్నాం తండ్రి. దేవా మీ కాటులు, మీ పరలోక దూతలకు, అయ్యా పరలోక పరిశుద్ధులను, దైవజనులను కూడా మీరు తోడుకొని రానందుకు కూడా మీ స్తోత్రాలు చేసుకుంటున్నాం. దేవా మీ మహిమతో ప్రభువా ఆ సభలను ఎన్నడూ జరగని అని నాయన నాయన చూడని రీతిగా ప్రభు ఈ వత్సరం మీరు జరిగిస్తున్నటువంటి ఆ మహిమగైనటువంటి మహోత్సవాలను బట్టి మీకు కోటాది కోట్ల వందనాలయ్యా, స్తోత్రాలు నాయన. ఏ బిడ్డ వచ్చుట మీ చిత్తము, ఆ బిడ్డను తోడుకొని రండి తండ్రి. మేము పంచిన పత్రికల ద్వారా ఎవరు నాయన మీ చిత్తంలో ప్రేరేపించబడి మీ ఆత్మచేత నడిపించబడినై ఉన్నారో వారందరూ బట్టి ప్రతి ఒక్కరిని బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా ఏ పత్రిక కూడా వ్యర్థం కాకుండా సహాయం చేయండి ఆయన. వాళ్ళ కుటుంబాలకు చిక్కినట్టు వ్యక్తులకు కూడా సహాయం చేయండి. ప్రతి ఒక్కరి అవసరాలు తీర్చడం సీతబడి సహాయం చేయండి. వచ్చేవారికి నాయన ధనం లేకుంటే నాయన ఛార్జీలకి నాయన వారికి సమకూర్చండి. ఆరోగ్యం లేకుంటే ఆరోగ్యం దయచేయండి ప్రభువా. ఎవరికి నాయన ఏ పరిస్థితులతో ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్య అన్నిటికీ తండ్రి ఎవరికి నాయన సాతాను నాయన పీడితులుగా మూత పీడితులుగా ఉన్నారు వారికి విడుదల ఎవరికి సహాయం చేయండి ఆయన. ఎవరికి రక్షణ లేదు రక్షించబట్లు సహాయం చేయండి ఆయన. వచ్చిన వాళ్ళు శారీరక ఆత్మీయ మేలును ఆయన సమృద్ధిగా పొందినట్లుగా కుటుంబ సమేతంగా తండ్రి నాయన ప్రతి ఒక్కరు పొందుకొని తండ్రి నాయన మోట మోట నాయన మోసుకొని పోనట్లుగా పనుల పనులు మోసుకొని పోనట్లుగా దీవించమని ప్రార్థన చేస్తున్నాను. దేవాలు పిల్లలు కుటుంబాన్ని కూడా నా కుటుంబంలో కూడా మీ దయకు అప్పగించుకుంటున్నాను. మీరు మమ్మల్ని కూడా నడిపించి మహిమ పొందుతున్నందుకు మీ స్తోత్రాలు చేసుకోండి. నేను ప్రయాణం దీవించి ఆశీర్వదించి ప్రార్థిస్తాను. మొదటి కార్యాన్ని సఫలీకృతం చేసి సమాధానం ఇచ్చి దీవించి పంపమని కూడా స్తుతిస్తున్నాను ఆయన. బిడ్డలు దీవించండి, దాసురాలకు కావాల్సిన అలసట తొలగించి ఆరోగ్యించినందుకు స్తోత్రాలు. నరాలలో రక్తంలో ఎముకల మూలుగులు శిరస్సు పాదములు ప్రభావ రక్త ప్రోక్షణ ప్రోక్షించి కలరక్త దారులతో స్వస్థత ఇచ్చినందుకు స్తుతిస్తున్నాను తండ్రి. నాయన నా కుటుంబాన్ని నా తండ్రి ఇంతగా మీరు ప్రేమించడం మీ తీరుడు నా తండ్రి నీ పాటి వాడైనా అయ్యా నీ దీనదాసుడిని కనిపించుకు నేనే పాటి వాడు, నీ సన్నిధిలో ఉండకు నేనే పాటి వాడు తండ్రి, సన్నిధికి వచ్చినట్టు నేనే పాటి వాడు, నా కుటుంబం ఏ పాటిది నాయన. దేవా నా తండ్రి ఏ పాటి వాడు తండ్రి, నీ స్తోత్రం. నీ కృపే నాయన. అందరిని బట్టి స్తుతిస్తున్నాం తండ్రి. అందరిని బట్టి నీకు లెక్కలేని వందనాలు వందనాలు. మీరు ఆకర్షణ మమ్మల్ని సిద్ధం చేసి మహిమ పొందమని ఈ ఏర్పాటును దీవించండి. ఈ మందిరం చుట్టూ, ఈ ఆలయం చుట్టూ మీకు కంచె ఉంచండి నాయన. దుష్టుడైన సాతాను ప్రతి యత్నాన్ని యేసుక్రీస్తు నామములో లయం చేస్తున్నారు. నిత్యం నీ సన్నిధి కాటు నాయన. ఇక్కడ ప్రతి ఒక్కరు చూసి నాయన వణుకున్నట్లు, భయపడినట్లు, పారిపోయినట్లు సహాయం ప్రార్థిస్తున్నాను. శత్రువులల్లా నాయన నీ కార్యం దాటికి నొక్కేయని తెలుస్తున్నది దయచేసి నాయన. నాయన మీరు చేసినందుకు స్తుతిస్తున్నాం తండ్రి. మానవులుగా మేమైతే నేనైతే ఏమీ చేయలేను కానీ నాయన గొలియాతును హతమార్చుటకు దావీదుతో మీరుండి యుద్ధం చేసి హతమార్చినట్లు శత్రువులు ప్రభు హతమార్చమని ప్రార్థన చేస్తున్నాను. శత్రు యత్నాలను హతమార్చమని ప్రార్థన చేస్తున్నాను. లయపరచమని ప్రార్థన చేస్తున్నాను. ఈ గ్రామాన్ని రక్షించండి నాయన, ఈ ప్రాంతాన్ని రక్షించి, రాష్ట్రాన్ని రక్షించి, దేశాన్ని రక్షించండి నాయన. ఈ ప్రపంచం అంతటిని మీరు రక్షించి మహిమ పొందమని, ప్రతి ఒక్కరిని మీరు రాకడ సిద్ధం చేసి మహిమ చేర్చుకోమని నాయన ఈ పరిస్థితిని దీవించి నాకు అభివృద్ధి చేసి మీకు స్తుతిస్తూ, ఈ అవకాశం మీరు స్తుతిస్తూ రానున్నటువంటి సోమవారం విషయం ప్రార్థిస్తున్నాం, మీ దగ్గరికి అప్పగిస్తున్నాను నాయన. ఆదరణ విషయం ప్రార్థిస్తున్నాం, మీ స్తోత్రాలు నాయన. రెండో శనివారం విషయం ప్రార్థిస్తున్నాం, ఉపవాసం దీవించినాయన. ప్రతి సంవత్సరం సస్యాల పరిశ్రమ దీవించి, ప్రతి ఆదివారం చేసిన ఆరాధనలు దీవించినాయన. నూతన స్థలాల్లో, నూతన గ్రామాలు, నూతన ప్రాంతాల్లో, నూతన పట్టణాల్లో తండ్రి పరిచర్య నూతనంగా ప్రారంభించడానికి కూడా నీ కృప చూపమని ద్వారాలు తెరిచి కార్యాలు సఫలం చేయమని, నూతన స్థలాలు, నూతన ఆలయాలు, నూతన సంఘాలు ఏర్పాటు చేయమని ప్రార్థన చేస్తున్నాను. విరామలేని పరిచర్యను మీరు అనుగ్రహించున్నారని స్తుతిస్తుంది. చేయుటకు కావాల్సిన కామ సామర్థ్యము, జ్ఞానము నాయన తండ్రి, సమయస్ఫూర్తి అయినటువంటి జ్ఞానము నా తండ్రి నాయన దావీదు కనుక నాయన నేర్పరితనంగా పనిచేసినట్లుగా నేర్పరితనం కలిగిన ఆయన పనిచేసే శక్తి దయచేయండి ఆయన. శారీరక బలహీన ఆత్మీయ బలపరచమని మీ సన్నిధి నిత్యం మాతో ఉంచమని పరిసర ప్రయాణం దీవించమని చేసినందుకు స్తుతిస్తున్నాం. బట్టి వందనాలు ఆయన ఇచ్చిన ప్రతి కానుక ప్రతి పైసాన్ని బట్టి కూడా స్తుతిస్తున్నాం. ఇవ్వాల్సిన బిడ్డల వరకు ప్రార్థన చేస్తున్నాం. ఇంకెవరైనా ఇవ్వాల్సి ఉంటే తండ్రి వారికి కూడా తెలియజేయటం కూడా నాకు వారితో కూడా మాట్లాడి ప్రార్థిస్తున్నాం. ఈ కొద్ది మనం పాసం ప్రతి పైసా దీవించి ప్రతి ఆయన ప్రతి పైసాకు తగిన దీవెన ఇచ్చిన ప్రతి ఒక్కరికి నాయన ప్రతి వారికి దీవెన నూరంతల దీవెన దయచేసి ఆశీర్వదించమని, మీ మహిమ వారికి చూపించమని, ఎవరైనా బిడ్డలను రక్షించి క్షమించమని యేసు క్రీస్తు ప్రశస్త నామములో కుడిచిన మా సర్వాంశమును మీ పాదానికి సమర్పిస్తూ పెండి కుమారుడు యేసునామములో ఈ పరిచయం దీవించిన స్తుతిస్తూ మా ప్రభుని మీటుకుడు యేసునామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచుగాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును. మానవుల ఆహారం మాకు దయచేయము.
దయచేయండి.
మాడల రుణస్థులైన వారిని మేము క్షమించిన ప్రకారం మరణం క్షమించండి.
మన క్షమించిన ప్రకారం క్షమించండి. మమ్మ శోధనలోనికి దుష్టుని తప్పించండి.
మమ్మల్ని శోధనలో ప్రవేశింపనివ్వక దుష్టుని విమోచింపుము.
రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరం నీవే ఉన్నవి తండ్రి.
రాజ్యము నీవే ఉన్నవి తండ్రి. ఆమేన్.
ఆమేన్.
ప్రభుయేసు రక్తమునకు జయం, అపవాది క్రియలకు లయం.
ప్రవేశ రక్తం జయం, అపవాది క్రియలకు ప్రవేశ రక్తం జయం, అపవాది క్రియలకు ప్రవేశ రక్తం సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు సర్వనాశనం.
ప్రభుయేసు రక్తమునకు జయం, అపవాది క్రియలకు లయం. ప్రభుయేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంత సర్వనాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము.
స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్,
యెహోవా మనల్ని ఆశీర్వదించి కాపాడుగాక. యెహోవా మన మెత్తల సన్నిధిని ప్రకాశింపజేసి మనకు కరుణించును గాక.
ఆమేన్, ఆమేన్,
యెహోవా మన మెత్తల సన్నిధి ఉదయింపజేసి మనకు సమాధానం కలుగజేయును గాక. ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, తండ్రి దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసం మనందరికి తోడై ఉండి ఈ పరిచర్యలో పాల్గొన్న ప్రతి బిడ్డను దీవించి ఏ పరిచయమైనటువంటి ప్రతి దూతల గారిని బట్టి, వారి పరిశుద్ధులను బట్టి, ప్రభువుని బట్టి ప్రభువుకి మహిమ చెల్లిస్తూ మహిమ కలుగును గాక.
ఆమేన్,
మనందరూ దీవించును. ఆమేన్.
ఆమేన్.
నీకును నీ సంగమునకు నిత్యమును జయము జయము. రక్షకానా వందనాలు, శ్రీ రక్షకానా వందనాలు.
శ్రీ రక్షకాన వందనాలు.
నీకును నీ సంఘమునకు నిత్యమును జయము జయం. నీకును నీ మిషనుకును నిత్యమును జయము జయం.
మిషనుకును నిత్యమును జయమురా, నీ నిత్యమును జయము నీకును నా సంగమున
నీకును నీ సభలకును నిత్యమును జయము జయం. రక్షక నీకును మాకును నిత్యమును జయము జయం.
నాకు నిత్యమును జయము.
రక్షకానా వందనాలు, శ్రీ రక్షక నా వందనాలు.
వందనాలు శ్రీ రక్షకాన వందనాలు.
పెళ్లి కుమారుగా కాకుండా మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ నన్ను కృతజ్ఞత వందన. మరణాత మరణాత.
మరణాత.
దేవుని స్తోత్రం.